హాయ్ అండి.
మేము మా అమ్మమ్మని చేపల పులుసు చేయమన్నాం. సో అందుకే చేపల పులుసు చేసేసింది. సో ఎలా చేసిందో చూడండి.
ఫస్ట్ చింతపండు పులుసు తీసేసుకోవాలి.
ఆనియన్స్ ఇంకా టమాటాలు కట్ చేసి పెట్టుకో పక్కకు పెట్టుకోవాలి. కొత్తిమీర. ఇప్పుడు కడిగిన ఫిష్లో కారం కొంచెం, ఇంకా పసుపు కొంచెం వేసుకొని బాగా మ్యారినేట్ చేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి.
ముక్కకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి.
కలుపుకొని బాగా దానికి మసాలా బాగా ఇంకేటట్టు బాగా కలపాలి. కలిపి ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. తర్వాత ఒక స్టవ్లో ఒక ప్యాన్ తీసుకొని ధనియాలు వేసుకోవాలి. వేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత మ్యారినేట్ చేసిన ఫిష్లో నిమ్మకాయ పిండుకోవాలి. తర్వాత ఫిష్ మసాలా బయట మనకి షాప్స్లో దొరుకుతుంది, అది వేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసేసుకొని ఫస్ట్ ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని బాగా ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. బాగా మగ్గనివ్వాలి వాటిని. ఇప్పుడు సో ఇప్పుడు అది మగ్గిపోయింది కాబట్టి పక్కకు ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ధనియాలు మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఆ మిక్సీ జార్లోనే ఫ్రై చేసి పెట్టిన ఆనియన్స్ ఇంకా టమాటోది వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మంచిగా పేస్ట్ టైప్లో మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా అలా. ఇప్పుడు ఆ పేస్ట్ వచ్చేసి మనం ఇందాక ఫిష్ మ్యారినేట్ చేసాం కదా, దాంట్లో వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి.
దాంట్లో కొన్ని ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. సాల్ట్ కూడా వేసేసుకోవాలి. దాని తర్వాతకి ఫిష్ మనం చే మంచిగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఫిష్ ముక్కలు కూడా దీంట్లో మంచిగా వేసేసేయాలన్నమాట.
దాంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేసేయాలి మంచిగా. దాని తర్వాతకి మూత పెట్టి కొద్దిసేపు మగ్గనియాలి. దాని తర్వాతకి చింతపండు పులుసు మనం వేసుకోవాలి. దాని దాని తర్వాత ఒకసారి దాన్ని కలిపేసుకుంటే కొంచెం ముక్కకి అవి మంచిగా పడతాయి. ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు మగ్గనియాలి. ఫిష్ కొంచెం మంచిగా బాయిల్ అవుతుంది అప్పుడు. దాని తర్వాతకి ఇప్పుడు మొత్తం మంచిగా బాయిల్ అయింది. దాని తర్వాతకి కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి దాంట్లో. చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా కూడా ఉంటుంది.
Thanks for watching.